చూద్దాము. ఇది anatomy and physiology paper three vocational course M L T first year maximum marks fifty marks ఉంటాయి మనకు. సెక్షన్ ఏ ఏంటంటే answer the all the questions, each question carries two marks. మనకి ఇక్కడ ఏంటంటే టెన్ ఇస్తాడు, ఒక్కొక్క క్వశ్చన్కు టూ మార్క్స్ ఉంటుంది. టోటల్గా మనం ten into two twenty marks. అంటే ఇక్కడ మనకి ఏమి చాయిస్ ఏముండదు, మొత్తం రాయాల్సి ఉంటుంది. దాంట్లో బట్ ప్రీవియస్ పేపర్లో ఏముంది, what are the names names the salivary glands. మనకి నేమ్స్ ఉంటాయి, సెలవరీ అంటే లాలాజల గ్రంథులు. Okay, next name of the parts of small intestine. మనం స్మాల్ ఇంటెస్టైన్ యొక్క చిన్న పేగు యొక్క పార్ట్స్ రాయాలి. List the main parts of digestive system అంటే జీర్ణ వ్యవస్థ యొక్క భాగాలు రాయాలి. What are the parts of pharynx, మనకు సప్తపద గురించి దాని గురించి రాయాలి. Next what are the par parts of larynx, larynx గురించి రాయాలి. What are the parts of respiratory system, శ్వాసక్రియ దాంట్లో మొత్తం పార్ట్స్ ఉంటాయి. Mention the major classes of tissues of human body. ఓకేనా, మనకు టిష్యూస్ ఉంటాయి, epithelial tissue, muscular tissue, nervous tissue ఇవన్నీ వస్తాయి. నెక్స్ట్ డిఫైన్, డిఫైన్ ఏంటి, first A simple epithelium, B compound epithelium. Mention the classes of compound epithelium అంటే దాంట్లో మెన్షన్స్ ఆఫ్ కాంపౌండ్ ఎపిథీలియం ఉంటుంది. డిఫైన్ హిస్టాలజీ చాలా ఈజీగా వచ్చింది పేపర్ మనకు. Section B answer any five question, each question carries six marks. అంటే ఇక్కడ ఎన్ని ఉంటాయి మనకు ఆన్సర్ మొత్తం మనము ఎనిమిది ఇస్తాడు, మనకి ఇక్కడ ఐదు రాయాలి. What are the parts different endocrine glands of body, write the anatomy of pituitary gland. మనం ఇక్కడ ఏంటంటే what are the different endocrine glands of body, write the anatomy of pituitary. మనకు పిట్యూటరీ గ్లాండ్ గురించి రాయాలి. నెక్స్ట్ ఎండోక్రైన్స్ బాడీలో ఏమేమి ఉంటాయని రాయాలి. రైట్ the హాయిరా. ఓకే, నేను ఈ పేపర్ ప్రీవియస్ పేపర్ చదువుతున్నా చదువుతున్నా ఇంకెవరన్నా ఉంటే బాగుండు. లైవ్లో పెట్టాను ఆల్రెడీ, నేను టైంకు తొమ్మిది గంటలకు పెట్టాను లైవ్. చైల్డ్ హెల్త్ పెట్టాను లైవ్, వచ్చావా అప్పుడు నువ్వు? నెక్స్ట్ పన్నెండు write about the anatomy of anatomy and histology of thyroid with diagram. ఇక్కడ మనకు థైరాయిడ్ గురించి రాయాలి, దానికి డయాగ్రామ్స్ వేయాలి. మనకు థైరాయిడ్కు డయాగ్రామ్ వేసినందుకు మూడు మార్కులు, మ్యాట్ రాసినందుకు మూడు మార్కులు, టోటల్ సిక్స్ మార్క్స్.
వెళ్ళారా టెంపుల్ దగ్గరికి? బా అది బండ పందాలు పెట్టారు, ఇంకేం లేదు మిగతాదంతా. రేపు పోదాం మనం. What are the male sex hormones? Write note on them. List out of female sex hormone, write note them. మనకి ఇక్కడ మేల్ సెక్స్ హార్మోన్ ఉంది, ఫీమేల్ సెక్స్ హార్మోన్స్. ఖచ్చితంగా ఈ రెండింటిలో ఒకటి వస్తుంది కంపల్సరీ, పబ్లిక్ కంపల్సరీ వస్తుంది. Next write the structure of kidney, write in detail. చదువుతారా రేపు సాయంత్రం? What write the parts of nephron and its function. ఈ తర్వాత కిడ్నీ కానీ నెఫ్రాన్స్ వల్ల ఖచ్చితంగా ఒకటి వస్తుంది. ఖచ్చితంగా మనం రెండు నేర్చుకుంటే ఒకటి పబ్లిక్ వస్తుంది. Write the functions of functions of blood, write about platelets in detail details. మన బ్లడ్లో ఫంక్షన్స్ ఆఫ్ బ్లడ్ ఉంది, ప్లేట్లెట్స్ ఉంది, ఆర్బీసీ ఉంది, డబ్ల్యూబీసీ. వీటిలలో మాకు ఏది వస్తుందో చెప్పలేం, ఖచ్చితంగా నేర్చుకోవాలి అది. ఇప్పుడు మనం తెలుగు చూద్దాం. తెలుగులో ఏంటి? లాలాజల గ్రంథుల పేర్లు రాయండి, స్మాల్ ఇంటెస్టైన్ నందుల భాగాలు రాయండి, జీర్ణ వ్యవస్థ నందుల భాగాలు రాయండి, శ్వాసకోశ మండలం నందుల భాగాలు రాయండి, సప్తపద భాగాలు రాయండి, స్వరపేటిక నందు ఉండు భాగంలో రాయండి, కణజాలం అనగానేమి, కణజాలం యొక్క వర్గీకరణ రాయండి, సింపుల్ ఎపిథీలియం, కాంపౌండ్ ఎపిథీలియం గురించి రాయండి. దాంట్లో ఏంటిది? కణం, కణజాలం అనగానేమి, histology. Next section B pituitary గ్రంథి నిర్మాణాన్ని గురించి రాయండి, థైరాయిడ్ గ్రంథి యొక్క నిర్మాణ స్థాన విధులు రాయండి. నెక్స్ట్ ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్, పురుష జననాంగముల గురించి రాయండి, స్త్రీ ప్రత్యుత్పత్తి బాహ్య జననేంద్రియాల గురించి రాయండి, మూత్రపిండం యొక్క నిర్మాణము రేఖాచిత్రం గీయండి, నెఫ్రాన్ యొక్క పటం గీచి దాని యొక్క నిర్మాణము, మూత్రము ఏర్పడే విధానం రాయండి, ప్లేట్లెట్ల గురించి రాయండి, రక్తం విధులు మరియు సంఘటితనం రాయండి. అక్కకు నేను గ్రూప్లో షేర్ చేశారా లైవ్, మళ్ళీ ఎండ్ అయిపోయిందని చెప్పింది. పెట్టా నేను ఆల్రెడీ గ్రూప్లో, నా చదువుతా ఈసారి నెంబర్ సెండ్ చేసి. తిన్నవారా? అక్క వచ్చినట్టుంది మరి లైవ్లోకి. రమణ ఉన్నావా? అంటే వీడు వెళ్ళాడు.